Congratulations Sunay, great. Narsampet pride.
మా సురేష్ కూడా కలిసి కలిసి కలిసిండు.
అవునా సార్? ఓకే.
మొన్న పోయేసిన సురేష్ కూడా కలిసి కలిసి
సార్, ఒక్క నిమిషం సార్, ఇటు చూడండి సార్ సార్.
ఒక్కసారి.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కాసం సునయ్. మా నాన్నగారు డాక్టర్ కె రాజేశ్వరరావు, మా అమ్మగారు డాక్టర్ కె ఉజ్వల. నేను నా ఎంబీబీఎస్ కామినేని నార్కెట్పల్లిలో చదివాను. ఆ తర్వాత వన్ ఇయర్ ప్రిపరేషన్ చేసి గాంధీ మెడికల్ కాలేజ్లో ఎండి రేడియో డయాగ్నోసిస్ చేశాను. ఆ తర్వాత వన్ ఇయర్ ఎస్ఆర్షిప్ చేసిన తర్వాత నాకు ఇంటర్వెన్షనల్ బ్రాంచ్లో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆ ఎగ్జామ్, దానికి సంబంధించిన ఏదైతే ఎగ్జామ్ ఉందో అది రాసి ఆ, పలానా ఎగ్జామ్లో థర్డ్ ర్యాంక్ తెచ్చుకున్నాను. ఇప్పుడు మరియు next Sree Chitra Institute of Medical Science and Research, Trivandrum, కేరళలో next three years D M neuro intervention radiology చేయబోతున్నాను. ఆ, ఈ సీట్ నేను తెచ్చుకున్నందుకు ఆ, నాకు హెల్ప్ చేసిన మా పేరెంట్స్ కానీ, మా ఫ్రెండ్స్ కానీ, మా ప్రొఫెసర్స్ కానీ, మా కొలీగ్స్ కానీ, ఆ, వాళ్ళు హెల్ప్ చేసిన వల్ల చేసినందువల్ల నేను చాలా బెనిఫిట్ అయ్యాను. సో మరి ఆ కోర్స్ చేసిన తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత ఆ, వరంగల్ ప్రజలకి అత్యాధునిక సేవలు అందించాలని నేను కోరుకుంటున్నాను. Thank you. ఈ కోర్స్ ఏదైతే ఉందో డిఎం న్యూరో ఇంటర్వెన్షన్ రేడియాలజీ అంటే మనకి ఇప్పుడు బ్రెయిన్లో ఏదైతే రక్త కణాలలో గడ్డ కడుతుందో, లేకపోతే బ్రెయిన్లో వెసల్స్ ఏమైనా డ్యామేజ్ అయితే కానీ, ఇది మినిమల్లీ అంటే ఆపరేషన్ చేయకుండా చిన్న క్యాథెటర్ మన కాళ్ళ నుంచి పాస్ చేసి ఆ వెసల్స్ ఏమైతే ఉందో అందులో ఏమైనా గడ్డ కట్టింది ఏమన్నా మనము అత్యాధునిక అడ్వాన్స్ ట్రీట్మెంట్తో మనం అది క్లియర్ చేసుకోవచ్చు. సో దానివల్ల పే పేషెంట్స్కి అనేది తక్కువ టైంలో ఎక్కువ బెనిఫిట్ అవుతుంది. ఆ, అది ఆ, మన వర- వ- వరంగల్లో ప్రస్తుతానికి ఆ, చాలా తక్కువ మంది చేస్తున్నారు. ఆ, ఏదైనా కానీ హైదరాబాద్కి వెళ్ళాల్సి వస్తుంది. సో అది అది- ఆ కోర్స్ నేను చేసి, అంటే మా పేరెంట్స్ ఇక్కడే ప్రాక్టీస్ పెట్టి చిన్నప్పటి నుంచి ఇక్కడే ప్రాక్టీస్ చేశారు కాబట్టి వాళ్ళని చూసి ఆ, నేను ఇన్స్పైర్ అయ్యి ఆ, ఇక్కడ వరంగల్లో మన ప్రజలకి సేవపడాలని కోరుకుంటున్నాను.
నర్సంపేటకు చెందిన డాక్టర్ సునయ్.
న్యూరో ఇంటర్వెన్షనల్ రేడియాలజీలో నేషనల్ లెవెల్లో సీట్ సాధించడం అనేది నర్సంపేటకు గర్వకారణం. ఒక డాక్టర్స్ సంబంధించిన కుటుంబానికి చెందిన డాక్టర్ రాజేశ్వరరావు గారు, డాక్టర్ ఉజ్వల మేడం గారి అబ్బాయి ఇంత ఆ, సీటు సాధించడం వల్ల నర్సంపేటకు ఎంతో పేరు రావడానికి అవకాశం ఉంది. డాక్టర్ సునయ్ గారు చిన్నప్పటి నుంచి అన్ఇంటరప్టెడ్గా, కంటిన్యూగా, ఎక్కడ మా బ్రేక్ లేకుండా ఈ సీట్ సాధించడము ఇవి కాబోయే డాక్టర్లకు కూడా ఒక స్ఫూర్తిదాయకమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇప్పుడున్న కాంపిటీషన్ వరల్డ్లో ఇటువంటి టార్గెటెడ్ సీటు సాధించడం అనేది కష్టసాధ్యం ఎవరికైనా సరే. ఈ అబ్బాయిని చూసి కాబోయే డాక్టర్లు పూర్తిగా తీసుకుంటే ముందు ముందు మన వైద్య విభాగాలకు అన్నిటికి కూడా ఎంతో ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, డాక్టర్ సునయ్ గారికి అందరి డాక్టర్ల తరపున నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, డాక్టర్ భరత్ రెడ్డి, డెంటల్ సర్జన్, నర్సంపేట్.